సో మచ్ చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా వీడియోకి వస్తే మన బుడ్డిగాడు వీడియో పెట్టేశాడు అనమాట. వాడు ఏం పెట్టాడంటే పత్తిగాడు ఫస్ట్ ఏమో ఎప్పుడు వన్ మినిట్ పెడతాడు కదా ఏడుపు మాయి అని ఇద్దరు మొగుడి పిల్లలు మొగుడి పిల్లలు ఏడుతున్నప్పుడేమో పిల్లలు లేరు. తర్వాత వన్ మినిట్ అయిపోయాకేమో పిల్లల్ని తీసుకుని ఈడో సంక అదో సంక వేసుకుని ఇద్దరు వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఈడేం చెప్తున్నాడు, వీడియోలోనండి నిన్నండి హాస్పిటల్ తీసుకెళ్ళామండి, కొంచెం పర్వాలేదండి, బెటర్ అయ్యాడండి, కానీ అన్నలేడండి, చాలా బాధగా ఉందండి వీడియో చేయాలంటే, అసలు ఇది రెండోసారి మా అన్నయ్య వీడియోలో లేకపోవడము అని చెప్పో తెగ ఫీలింగ్ ఇచ్చేస్తున్నాడు వీడు. ఒరే ఒరే బుడ్డిగా అసలు హైదరాబాద్ అన్నాం, హైదరాబాద్ అయిపోయింది, అక్కడ మంచిగా అవ్వలేదు తీసుకొచ్చేసాను అన్నావు, ఇప్పుడు ఎక్కడ వేరే దిక్కున అన్నావు, వేరే దిక్కున అన్నప్పుడు మరి ఆ వీడియో పెట్టాలి కదా, పెట్టవు. మీరు వెళ్ళేటప్పుడు పెట్టరు, వచ్చేటప్పుడు పెట్టరు, ఏది పెట్టరు. ఇంట్లో కూర్చుని వీడియో చేస్తున్నారని అందరు వీడియోలు చేస్తే ఏమంటావు? ఇప్పుడు పాయింట్కి వస్తే ఏమొచ్చాడు, ఇదంతా అయిపోయింది, వన్ మినిట్ మాట్లాడాడు అయిపోయింది. తర్వాత మా అన్న లేడు, చాలా బాధగా ఉంది, అన్నీ లేని వీడియో చేయలేకపోతున్నాను, మా అన్నయ్యకి అంత మంచి అవ్వాలని మీరు కోరుకోండి, మీరు నాకు అది ఒకటే ఇవ్వండి, ఇది అంతా అయిపోయింది. తర్వాత స్కిప్ చేశాడు. స్కిప్ చేసిన తర్వాత ఏమైంది, ఇంకా బయటపడిపోయాడు. ఎందుకంటే ఎందుకు బయటపడ్డాడంటే ఇంకా అందరూ వాడిని బాగా టార్గెట్ చేశారు, అందరూ వీడియోలు చేస్తున్నారు అని చెప్పి వాడికి భయంతో ఇప్పుడు వాడు చెప్పేస్తున్నాడు అనమాట నిజాలు. ఏమని, నేను ఏదో ఒక వీడియోలు నేను చేసుకుంటున్నా, అబద్ధమో నిజమో నాకు నచ్చింది నేను చేసుకుంటున్నా, నా వ్లాగ్ నేను చేసుకుంటున్నా, నా ఇంట్లో నేను చేసుకుంటున్నా, ఇది నేను, నా పిల్లం, నా అన్న, నా పిల్లలు, మా వీడియో మేము చేసుకుంటున్నాం, మీకెందుకు, మాకు వ్యూస్ వస్తున్నాయి, ఇవన్నీ చెప్తున్నాడు. ఇంతకు పాయింట్ ఏంటంటే ఇప్పుడు అందరు టార్గెట్ చేసి ఆడిని వెళ్ళి బాగా దంచుతారని వాడికి అర్థమైపోయింది. అందుకని ఆడు ముందే హింట్ ఇచ్చేస్తున్నాడు. ఏమని, మా ఇష్టం, మేము నవ్వుకుంటాం ఏడ్చుకుంటాం ఏమన్నా వీడియోలు చేసుకుంటాం, యూట్యూబే మంచిగా అన్ని రసాలు ఇమ్మంది, అన్ని నవరసాలు ఇమ్మందంట యూట్యూబు, వీడు అందుకే ఎక్కువ ఏడుపు సీన్లు ఇస్తాడంట మనకి. ఇప్పుడు ఎవరెవరు వీడియోలు చేస్తున్నారో అన్నీ వాడు చూస్తున్నాడండి, అన్నీ గమనిస్తున్నాడు. ఇప్పుడు వాడు ఏంటంటే వీళ్ళు మా వీడియోల మీద బతుకుతున్నారు, మా డబ్బుల మీద బతుకుతున్నారని వీడు ఇప్పుడు పొగరగా నేను ఏడ్చే వీడియోలు పెట్టుకుంటా, నవ్వు వీడియోలు పెట్టుకుంటా, ఏ వీడియోలైనా పెట్టుకుంటా, ఇది నా వీడియో, ఇది నా మనిషి, ఇది నా ఫోను, ఇది నా ఇల్లు అని బయటపడ్డాడు అనమాట. ఆడ పెట్టేయన్నీ అబద్ధ వీడియోలు మీరు అనుకుంటే అనుకోండి, కానీ నా అబద్ధ వీడియోలు కాదు అని అంటున్నాడు. ఒరే ఎదవా, నీకు చింతకా పచ్చడి చేస్తారు, అందరు నీ అడ్రస్లు కనుక్కుంటున్నారు, మీ అన్ని గురించి నీ గురించి ప్రతి ఒక్కటి అందరు అడుగుతున్నారు, అందరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. కాబట్టి వీడు ఇప్పుడు గొడవ లేకుండా ఇవన్నీ ముందే బయటపడిపోతున్నాడండి. ఇంకా అవును నా అబద్ధ వీడియోలు అయితే అవుతాయి, అయితే మీకేంటి, చూసేవాళ్ళు చూస్తున్నారు, లైక్ కొట్టేవాళ్ళు కొడుతున్నారంట వాడికి. వాడికి ఎవరో కానీ లైక్ కొట్టి వాళ్ళ అంట, ఈ బాబు ఎవరండి బాబు వాళ్ళు తెగ చూసేసి తెగ లైకులు కొట్టేసి వాడిని తెగ సపోర్ట్ చేసి, అంటే ఈ అబద్ధ వీడియోలు అవి నచ్చుతాయి అనమాట. అప్పుడు అందరూ కూడా ఈ అబద్ధ వీడియోలు చేయండి అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు వాడు. వాడు కూడా ఏమనంటే మీరు కూడా అట్లాగే ఇంట్లో కూర్చుని ఏడవండి, మీరు కూడా ఏడుపుతోటి పిల్లలను పిల్లలు పడిపోయారని ఇట్లా పిచ్చి వచ్చిందని ఇవన్నీ మీరు చెప్పండి, అప్పుడు మీకు కూడా వ్యూస్ వస్తాయని ఇండైరెక్ట్గా మనకు చెప్తున్నాడు. మనం అలా చెయ్యం కదా, వాడు చేసే వీడియోలు తప్పు కాబట్టి మనం చెప్తున్నాం కాబట్టి అది ఇప్పుడు తప్పు అని ఒప్పుకుంటాడు. నా వీడియోలు నేను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను అని అంటున్నాడు. ఇప్పుడు అర్థమైంది కదా అందరికీ, వాడు ఏంటంటే మా వీడియోల మీద ఇలా బతుకుతున్నారు, అలాంటప్పుడు నా వీడియోని ఎలాగైనా నేను చేసుకుంటా, నవ్వుతూ చేసుకుంటా, ఏడుతూ చేసుకుంటా, తుమ్ముతా చేసుకుంటా, దగ్గుతా చేసుకుంటా, ఎట్లాగైనా చేసుకుంటా, మీకెందుకు అని ఆడు ఇండైరెక్ట్గా మనల్ని క్వశ్చన్ వేస్తున్నాడు. ఓకేనా, క్వశ్చన్ వేస్తున్నాడు. మళ్ళీ ఏంటి ఇది అబద్ధ వీడియో మీరు అనుకోండి, అనుకుంటే అనుకోండి అంటున్నాడు. అంటే ఆ అబద్ధ వీడియోలన్నీ ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా అయినా మనకు చెప్తున్నాడు వాడు. ఓకేనా, అర్థమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వాళ్ళ అన్నకి పిచ్చిలేదని అందరికి చాలామందికి అర్థమైపోయింది. వీడు పొద్దుటూరులోనే మాస్కులు పెట్టుకుని తిరుగుతారంట వీళ్ళు, వీళ్ళన్నీ కానీ వీడు కానీ వీళ్ళ పెళ్ళం కానీ ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు మాస్కులు పెట్టుకుని తిరుగుతారు, వీళ్ళు ఎవరితోనూ మాట్లాడరు. ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ వీడియోల ద్వారా బయటకు వస్తున్నాయి. బయటికి రావడం వల్ల వీడు ఏం చేస్తున్నాడు, వీడికి ఇంకా భయం టార్గెట్ వీడికి అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా అయ్యి బాబా ఏదో ఒకటి చెయ్యాలి, ఎలాగైనా మనమే ఒప్పుకోవాలి, ఏదో డైలీ సీరియల్గా మళ్ళీనంట మా మా మేము చూసే వీడియోల మీద డబ్బులు సంపాదిస్తున్నామని ఎవరో కామెంట్ చేస్తారంటే దానికి వాడు రియాక్షన్ చూడండి. మేము టీవీ సీరియల్ చూస్తాము, యూట్యూబ్ చూస్తాము, మా పిల్లలు మోటోపది వీడియోలు చూస్తారు, ఇవన్నీ మేము చూస్తున్నాం, మరి మేము అలా అంటామా, అది ఎంతవరకు కరెక్టు? అయ్య ఒరే పత్తిగా, ఒరే పత్తిత్తు, మరి నువ్వు ముందే చెప్పాలి కదరా, ఇది యాక్టింగ్ అని చెప్పాలి కదా. పోనీ అలాంటప్పుడు నువ్వు పోనీ ఇది యాక్టింగ్ అనుకోవచ్చు, మరి ముందు ఎందుకు అలా పెడుతున్నావు వీడియో ఏడుతున్నట్టు? ఎవడు మా అన్న ఇంకా లేడు అంటే మీ అన్న ఏం చచ్చిపోయాడా, మీ అన్న బతికే ఉన్నాడుగా, మరి అలాంటి తమ్ముళ్ళు ఎందుకు పెడుతున్నావు? నువ్వు చేసేది మేము రాంగ్ అంటలే. చాలామంది యూట్యూబ్లో బూతులు మాట్లాడతారు, ఏయేయో అంటారు, అవన్నీ ఓకే నేను ఒప్పుకుంటా, కానీ నువ్వు పెట్టే తమ్నేలు ఎలా పెడతావు? ముందు స్టార్టింగు పిల్లలు లేకుండా ఇద్దరు అవరే నాకు డౌటు, ఓకే మీది కొంచెం నిజం అనుకుందాం అనుకున్నా, ఆ నల్లదే ఎందుకు ఎడుతుందిరా? ఆడు మామ కదా, ఏమన్నా సొంత అన్న లేకపోతే ఏమన్నా అవుతాడు ఆడు? కాదు కదా. నువ్వు ఏడుతున్నావు అంటే ఒక అర్థం ఉంది, అర్థం ఉంది వాడు అన్న కాబట్టి. అది ఎందుకు బారమని బోరుమని ఏడ్చేస్తుంది? ఎందుకంటే అది యాక్టింగ్ అట్ట. అసలు ఆడంటేనే దానికి ఇష్టం ఉండరు. మీరు యాక్టింగ్లు చేసేయవచ్చు, మీరు ఏమన్నా చేసేయచ్చు, అబద్ధాలు ఆడేయవచ్చు, ఏమన్నా చేయొచ్చు. దాన్ని మేము అంటే కనుక ఇప్పుడు వీడికి బాధ వచ్చేస్తుంది అనమాట. మేము అబద్ధ వీడియోలు చేసుకుంటే ఏమన్నా చేసుకుంటే మీకు ఎందుకు అని క్వశ్చన్ మనల్ని వేస్తున్నాడు. ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే మా ఈ అబద్ధ వీడియోలు మేము ఏమన్నా చేసుకుంటాం, నవ్వుకుంటాం, ఏడ్చుకుంటాం, దగ్గుకుంటాం, తుమ్ముకుంటాం, ఏమన్నా చేసుకుంటాం. మా వీడియోలు, మా వ్లాగు, మా డబ్బులు, మా సబ్స్క్రైబర్స్, మా లైక్లు అని తెగ చచ్చిపోతున్నాడు, గుండెలు బాధేసుకుంటున్నాడు, చించేసుకుంటున్నాడు అనమాట. ఓకేనా, ఇప్పుడు డైరెక్ట్గానే చెప్పేశాడు వాడు. వీళ్ళు మాస్కులు పెట్టుకుని తిరుగుతారు, ఎవరితోటి మాట్లాడరు. ఓకేనా, ఇప్పుడు వీడిని సపోర్ట్ చేసే వాళ్ళు మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, ఎవరు లైక్లు కొట్టేస్తున్నారో, ఎవరు వీళ్ళని అంతగా అది ఆరాధ ఆరాధిచ్చేస్తున్నారో అసలు ఏం నాకైతే అర్థమే కావట్లేదు. మళ్ళీ యూట్యూబ్లో మేము చూస్తేనే డబ్బులు వస్తున్నాయని ఎవడు అన్నాడంటే వీడు పొడుచుకొచ్చేసిందంట, నేను కూడా చాలా చూస్తాను అలా అని చెప్పి నేను అలాగ అంటానా అంటున్నాడు ఈ పత్తిగాడు. ఒరే పత్తిగా, ఎవడన్నా చూస్తాడు. మోట్లో పొదలు అంటే మీ పిల్లలు చూస్తున్నారు, దాంట్లో ఏం ట్రాష్ ఏం లేదే, దాంట్లో ఏం అబద్ధాలు లేవు, ఏం లేవు, అది జస్ట్ కామెడీ టైపు. నువ్వు చూసే సీరియల్ అంటే అది ఏంటది? సీరియల్ అంటే సీరియల్, సినిమా అంటే సినిమా, అవి కల్పిత పాత్ర అని మనకు అర్థమైపోతుంది. మరి నువ్వు కల్పిత పాత్ర పాత్ర అని పెట్టట్లేదు కదా మాకు. ఇప్పుడు సీరియలు, సినిమాలు ఇవన్నీ కల్పిత పాత్రలు, మీ పిల్లలు చూసే వీడియోలు ఇవన్నీ కల్పిత పాత్రలు, ఓకేనా? మనకు అనిపిస్తుంది ఇది సినిమా, ఇది సీరియల్, ఇది చూద్దాం, కాసేపు నవ్వు వస్తుంది, కాసేపు ఏడుపు వస్తుంది, ఓకే. మరి ఇదేది కల్పిత పాత్ర కాదంటున్నావు కదా, నీ అన్నీ రియాలిటీ అంటున్నావు కదా, ఇంకా రియాలిటీ నా మా ఇంట్లో అన్నీ జరుగుతున్నాయి అంటున్నావు కదా. రోజు ఏడుతూ వీడియోలు చేస్తావు, రోజు నీ పిల్లల్ని పిల్లల ఎదురుగా పెట్టుకుని ఇద్దరు ఏడుపు మొహం వేసుకుని జెండు బామ్ రాసేసుకుని గంటల గంటలు ఏడుస్తారు. సరే కదా, అది మన ట్రాష్, అది నిజమో కాదు అబద్ధమని అంటే ఈ రోజునాడు వీడికి పొడుచుకొచ్చేసింది. ఏమంటున్నాడు, నిజమైతే ఏంటి అబద్ధం ఏంటి మీ ఇష్టం, ఎవరు ఏమని అనుకోండి, మా వీడియోలు మేము చేసుకుంటున్నాం, మా ఛానలు మా వీడియో మేము మా పిల్లం నా మొగుడు అన్నట్టు వాగేస్తున్నాడు వీడు. వీడు బాధ ఏంటంటే అందరూ ఇవి చేసేస్తున్నారు, నా వీడియోలు చేసుకుంటున్నారు, నా వీడియోల వల్ల బతికిపోతున్నారు. అరే నీకు అంత సీన్ లేదురా, బతకాలంటే ఎట్లయినా వీడియోలు చేసి బతకొచ్చు, ఓకేనా? నువ్వు ఒక్కడవే కాదు, నీది ఒక్కటే తప్పు కాబట్టి అందరూ అది. ఇప్పుడు ఒక మంచోళ్ళ గురించి వీడియో చేశాను అనుకో, నాకు మంచి వీడియోలు మంచి వీడియో చేస్తుంది ఏమని చెప్పి నాకు అన్నీ గలీజ్ మాటలు గలీజ్ బూతులు తిట్టి నాకు వ్యూస్ రావు. నువ్వు చెడ్డోడు కాబట్టి, అవునే వీడు చెడ్డోడు కాబట్టి వీళ్ళు చెప్పేది కరెక్టేగానే కదా చూస్తున్నారు మా వీడియోలు కూడా చాలామంది వ్యూస్, ఓకేనా? మాది కరెక్టనే కదా. నువ్వేంటి నీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి నీ సబ్స్క్రైబర్స్ తక్కువ తగ్గట్టు నీ వ్యూస్ ఉన్నాయి. మాకు అట్లా కాదు, మాకు సబ్స్క్రైబర్ తక్కువ ఉన్నా మాకు వ్యూస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకని? నువ్వు చెప్పేది అబద్ధం కాబట్టి, మాది మేము చెప్పేదే కరెక్ట్ కాబట్టి అందరూ మాకు ఎట్రా అట్రాక్ట్ అయ్యి మాకు ఎక్కువ వ్యూస్ వస్తున్నారా? బుద్ధి లేనోడా ఒకసారి తెలుసుకోరా, బర్రె తలకాయలోడా. నీ బుర్రకి ఎప్పుడు బుర్ర అన్నదే ఉండనే ఉండదు. ఓ వాగేత్నం ఆడదానిలా గాజులు వేసుకుని టిక్కు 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 అని తెక్క కొట్టేసుకుంటున్నాడండి వీడు. మరి గుండెపోటు వచ్చేద్దేమో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే చెప్పేస్తున్నాడు. మేము ఏమన్నా చేసుకుంటాం, ఏడుస్తాం, నవ్వుకుంటాం, మాకు ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసుకుంటాం, అబద్ధ వీడియోలే చేసుకుంటాం, కానీ మా వీడియోలు మేమే ఉంటాం, మా ఛానల్లో మేమే ఉంటాం. ఆడు ఇండైరెక్ట్గా మీ అందరూ మమ్మల్ని వాడుకుంటున్నారని చెప్తున్నాడు అనమాట. ఇంకేం లేదు దాంట్లో. మరి నీది తమ్నేలు ఎందుకు మా అన్న లేడని పెడతాం, మరి ఎందుకు ముందు ఒక గంట ముందు ఏడుతావు? మరి నువ్వు కూడా పెట్టవచ్చు కదా, ఇది సీరియల్ టైపు సినిమా టైపు అని పెట్టితే మేము కూడా సీరియల్ టైపు కాబట్టి సినిమా టైపు కాబట్టి అది కల్పిత పాత్రలు అని అనుకుంటాం. కానీ నువ్వు అలా పెట్టట్లేదే, మాకు రియల్గానే జరుగుతుంది, మా అన్నకు నిజంగానే పిచ్చెట్టింది, మా పిల్లలు నిజంగానే పడిపోయారని చెప్తున్నావు. మరి నిజమన్నప్పుడు ఎందుకు ఇట్లా రోజు జరుగుతుంది, రోజు ఎందుకు ఇలా ఏడుతున్నారు అంటాం కదా. నువ్వు మాట్లాడేదే కరెక్ట్ మాట్లాడతలేదు, నువ్వు అలాంటప్పుడు తమ్నేల్ అలా పెట్టకూడదు, ఇది జస్ట్ సీరియల్ టైపు లేకపోతే జస్ట్ ఏదో యాక్టింగ్ చేస్తావు అని పెట్టేస్తే అందరు చూసి నవ్వుకోవడమే ఏదో ఒకటి చేస్తారు కదా. నిన్ను ఇంతలా ట్రోల్ చేయరు కదా ఎవరు, ఎంతలా నిన్ను ఎవడు తిట్టడు కదా. నువ్వు అట్లా చేయకుండా మా ఇంట్లో జరిగింది, మా అన్న నిజంగా పిచ్చోడైపోయాడు, మా మా నా పిల్లలకి నిజంగా ఇట్లా అయిపోయింది, నా పిల్లలకి ఇట్లా అయిపోయింది అని అంటున్నావు కదా. మరి అట్లా ఎందుకు అంటున్నావు? సీరియళ్ళు సినిమాలు ఇవన్నీ చూసేస్తున్నావు, అవన్నీ కల్పిత పాత్రలు. మేము వాళ్ళందరినీ మేము అనలేము, మా వల్ల మీరు వస్తున్నారు, ఎందుకంటే అవి కల్పిత పాత్రలు, మనకు నచ్చితే చూస్తాం, నచ్చకపోతే చూడం, అది కరెక్టే. మరి నీది కూడా కల్పిత పాత్ర అని పెట్టు, నీది కూడా సీరియల్ అని పెట్టు, నీది కూడా యాక్టింగ్ అని పెట్టు. అప్పుడు ఎవడు నిన్ను ఎవడు క్వశ్చన్ వేయడు. నువ్వు అలా పెట్టవు. నా ఇంట్లో నిజంగా జరుగుతుందని చెప్పి తమ్నేల్ ఒకటి పెడతావు. ముందు ఒక గంట ఒక ఒక వన్ మినిట్ ముందు పెట్టి జెండు బార్ రాసిన ఇద్దరు మొగుడి పిల్లలు మీద మీద అడిపోయి ఏడ్చేస్తారు. మళ్ళీ తర్వాత నుంచి మాట్లాడతారు, ఇలా అన్న లేకపోతున్నా వీడు వీడియోలు చేయలేకపోతున్నాడంట, ఆయన ఎక్కడ పెట్టేసావు రెండు రోజులు వీడియోలోకి రావద్దని చెప్పావా? ఇది అసలు వీడు వీడు ఏం మాట్లాడుతున్నాడు వీడికి అర్థం కావట్లేదు. ఇప్పుడు కోపం వచ్చేస్తుంది, అందరూ ఎన్నే టార్గెట్ చేశారని కోపం వచ్చేసి వీళ్ళ వీడు వీళ్ళందరూ మమ్మల్ని వాడుకుంటున్నారని వీడి కోపం వచ్చేసి ఇప్పుడు రివర్స్ అయ్యాడు అనమాట. ఎప్పటికైనా ఇది నాకే దెబ్బ, నన్ను వచ్చి సిరగబాదుతారు అందరూ అని చెప్పి వాడు సైలెంట్గా ఉండిపోయి నాదు అబద్ధమో నిజమో ఏదో ఒక వీడియో చేస్తున్నా అంటున్నాడు అండి. అంతే, ఏం లేదు చెప్పనీకి. వీడంత వేస్ట్ గాడు, చెత్తగాడు, ఎదవగాడు ఎవడు ఉండడు. లాస్ట్కి ఫైనల్గా ఓకే చేశాడు నా అబద్ధ వీడియోలు అని అంటున్నాడు. మరి నీకు దా నువ్వు నీ అబద్ధ వీడియోలు ఒప్పుకున్నప్పుడు కూడా ఆడింగ్ కూడా తమ్నేల్ కూడా నువ్వు కరెక్ట్గా పెట్టు, ఓకేనా? తమ్నేల్ కరెక్ట్గా పెట్టు. వన్ మినిట్ పెడుతున్నావు కదా, అది కూడా కరెక్ట్గా పెట్టు. అవన్నీ కరెక్ట్గా పెట్టావనుకో నిన్ను ఎవరు టార్గెట్ చేయడు, నిన్ను ఎవరు తిట్టరు. అంతేగా నువ్వు అన్నీ రివర్స్ పెట్టేసి మళ్ళీ ఇది నటన అంటున్నారే, నటన అంట అనుకోండి, ఇట్లా మాట్లాడొద్దు. నువ్వు సీరియల్ సినిమాలు చూస్తున్నావంటే అవి యాక్టింగ్లు, అందుకనే చూస్తాము, కల్పిత పాత్రలు, ఓకేనా? నీది కూడా అలా చెప్పేసావనుకో నీది కూడా సినిమా సీరియల్ లాగా సినిమా లాగానే చూస్తాం, మేము ఏ క్వశ్చన్లు అడగము. నువ్వు అన్నీ నిజమంటున్నావు కానీ అవి నిజం కాదు కాబట్టి నిన్ను అందరు టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడైనా తెలుసుకోరా బండ తలగేగా, ఓకేనా? నీకు ఎన్ని చెప్పినా సిగ్గు శరం లేనివాడు ఎవడంటే నువ్వే. నీ బతుక్కి ఒక నిజం వీడియో ఉండదు, ఏముండదు. ఓకే, రోజు ఇదే routine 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 routine. మరి రేపు ఏ వీడియో పెడతారో, రేపు అలానే తీసుకొస్తాడో లేకపోతే ఏమంటాడో చూద్దాము, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం సపోర్ట్ చేయండి నాకు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you thank you thank you so much.